telakapalli ravi గారు, ఆయన పుస్తకాలు ఒకే వేదిక మీద ఇన్ని పుస్తకాలు ఒకేసారి ఆవిష్కరించబడడం, మనందరం ఈ సంరంభంలో ఉండడం. telakapalli ravi గారు అనగానే నాకు ఒక రచయితగాను లేదా ఒక పార్టీ అనుబంధంగా ఉండేటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొనేవాడుగాను లేదా ఏ టీవీ చూసినా పొద్దున్నే కనిపించే రాజకీయ విశ్లేషకుడుగాను మాత్రమే తెలియదు. ఇంకా ముందుకు వెళ్ళి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన పుడితే పంతొమ్మిది వందల అరవై రెండులో నేను పుట్టాను. యాభై ఆరు అంటే నాలుగు రెండు ఎనిమిదేళ్ళు, ఎంత ఆరేళ్ళు. ఆరేళ్ల తర్వాత పుడితే నూనూగు మీసాల నూతన యవ్వనమందు అని నా జీవితాన్ని ఒక భాగం చేసుకుంటే, ఆ నూనూగు మీసాల నూతన యవ్వనంలో అదేమిటో గమ్మత్తుగా ఇప్పుడు కూడా ఊహిస్తే అప్పుడు పరిచయమైన రవి గారు ఇప్పట్లాగానే ఉండేవాడు. ఆ రూపం, ఆ గంభీరంగా ఉండడం, మధ్య మధ్యలో చిరునవ్వు. మాకు బీరకాయ ఏమంటారు అది, బీరకాయ సం బీరకాయ బీరకాయ పీచు సంబంధం కూడా ఉన్నది. నన్ను పెంచిన తల్లిదండ్రులు, నాకు విద్యాబుద్ధులు గరిపిన తల్లిదండ్రులు కెఎల్ నరసింహారావు గారు, దుర్గాదేవి గారు, మా ఖమ్మం జిల్లా కారేపల్లిలో వాళ్ళ ఇంట్లో పెరిగి తిరుగుతున్న కా కాలంలో ఆ ఇంటి ఆడపడుచుని, ఆ ఇంటి అమ్మాయిని telakapalli గారి కుటుంబంలో చంద్రం గారికి ఇచ్చి పెళ్లి చేశారు. అక్కడ ఒక కనెక్షన్ ఉంది. దానికంటే ముందు కొద్దిగా ఇంకో కనెక్షన్, ఇవాళ దీన్ని రిజిస్టర్ చేయాలి. నా మొట్టమొదటి కవిత వచ్చేసింది telakapalli ravi గారు ప్రజాశక్తిలో. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బ్రహ్మాండంగా టెన్త్ పాస్ అయ్యి మళ్ళీ చదువుకోవాలని ఒక హాస్టల్ని వెతుక్కుంటూ అటు ఇటు కొత్తగూడెంలో హాస్టల్ ఉందంటే అక్కడ చేరి ఆ రెండేళ్ళు చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్ తంతే ఒక రెండేళ్ళు బయటపడ్డారు. ఆ రెండేళ్ళు ఆశ్రయం ఇచ్చింది కొత్తగూడెంలో ఉన్న union office, Singareni collieries employees union ఆఫీసులో నేను ఆఫీస్ బాయిని. ఆ ఆఫీస్ బాయి జీవితంలో అదనంగా ఆ రెండేళ్ళు నేను చేసింది పొద్దున్నే ఐదింటి నుంచి పదింటి వరకు ప్రజాశక్తి పేపర్లు కొత్తగూడెం ఏరియాలో పంచడం.
ఇప్పుడు మనకు సిపిఐ నుంచి వచ్చిన ఎమ్మెల్యే గారు, ఆయన పేరేంటి, సాంబశివరావు గారు విశాలాంధ్ర పేపర్లు కొత్తగూడెం అంతా పంచుతూ ఉంటే యాకూబ్ అనేవాడు ఇంకొక ప్రసాద్ అనే మిత్రుడితో కలిసి కొత్తగూడెం అంతా పేపర్లు పంచేవాడు. అట్లా ఆ ప్రజాశక్తి అనే పేపర్ని, ఉద్వేగపూరితమైన ఆ పేపర్ని, నరనరానా నింపుకున్న ఒక పార్టీ భావజాలాన్ని మోసుకొచ్చే ఆ పేపర్ని, అందులో అక్షరాల్ని, ఆ అక్షరాల్ని పొదిగే మనుషులు, నాయకులు, మోటూరు హనుమంతరావు గారు లాంటి వాళ్ళు, వాళ్ళందరూ, పరస సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ఆ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్కి వస్తే వీళ్ళు కదా ఈ పేపర్లో రాసేది అని ఆ పేపర్లని అట్లా తడుముకొని, ఆ పేర్లను తడుముకొని అట్లా ఉన్న రోజుల్లో ఈ పేపర్లో నా కవిత ఎలా అయినా పడాలి, నా పేరు చూసుకోవాలి అని అప్పుడు పోస్ట్ కార్డులో పంపడం, ఏదో చేయడం, పోస్ట్ కార్డులో పంపాను అనుకుంటా నేను అని ఒక కవిత పంపితే అది ఆ పేపర్లో పడింది. అట్లా మొదటిసారి కవిత చేసిన వాడు telakapalli ravi గారు. telakapalli ravi గారిని ఇంకొకటి కూడా రిజిస్టర్ చేయాలి. నేనేమైనా ఒక సాహిత్యవేత్తని నా జీవితంలో మొట్టమొదటిసారి చూశానా అంటే ఆ మొట్టమొదటిసారి చూసిన సాహిత్యవేత్త telakapalli ravi గారు. అలా ఇంకొకటి ఉంది, నేను నన్ను పాటగాడిగా జీవితాంతం ఉండనీయకుండా నన్ను నేను బయటకు వచ్చేసిన ఒక ప్రజానాట్య మండలిలో ఉధృతంగా పాటలు పాడుతున్న కాలంలో మిత్రుడు రవీందర్ లాంటి వాళ్ళు మేమంతా విశాలమైన సాహిత్య క్షేత్రంలో ప్రవేశించిన ముందు ఆ ఉద్యమాలతో కలిసి పనిచేసినాం. అప్పుడు కూడా telakapalli ravi గారి పాటలు రెండో మూడో బ్రహ్మాండంగా అనేక సభల్లో పాడేవాడిని. కనుమూసిన వీరుల్లారా లాంటి పాట, వందనాలివే నీకు ఓ ఎర్ర జెండా లాంటి పాట, ఎగరవే ఎగరవే ఓ ఎర్ర జెండా లాంటి పాటలు నేను పా మాట్లాడుతుంటే గోరటెక్కన్న సార్ వచ్చేట్టు అన్నని రావాలి. దా. ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణించి వచ్చాడు.
కాబట్టి telakapalli ravi గారు, కటుకోజ్వల ఆనందచారి గారు వీళ్ళంతా పాటలు రాసేవాళ్ళు, మేము పాడేవాళ్ళం. అట్లా పాటలకు సంబంధించినటువంటి మా అందరికీ ఒక ఉద్వేగకరమైనటువంటి మార్గదర్శనం చేసేటువంటి పాటల్ని రాసిన వాళ్ళలో కూడా ఆనాళ్లలో ప్రముఖుడు telakapalli ravi గారు. ఇవాళ మనం చెప్తున్నాం ఆయన ఆయన మళ్ళీ ఉపన్యాసం చూడండి, ఎక్కడైనా మాట్లాడుతుంటే చూడండి, శ్రీశ్రీ అంటే పిచ్చి ఇష్టం. శ్రీశ్రీని కోట్ చేయకుండా ఆయన ఉపన్యాసం ఎక్కడా ముగియదు. రెండవది, సినిమాలకు సంబంధించిన పాటల యొక్క పల్లవులో చరణాలు ఆయన ఉపన్యాసాల్లో బాగా తరచుగా వస్తుంటాయి. అంటే లోపల ఒక సాంస్కృతికమైనటువంటి ఆత్మను ఆయన ధరించి ఆయన చేసే ప్రతి పనిలోనూ ఆ సాంస్కృతికమైనటువంటి ఆత్మను ఆవిష్కరింపజేసుకుంటూ మా లాంటి వాళ్లకు ఆయన ఇప్పుడు మార్గదర్శనం ఉన్నాడు. ఆయన హైదరాబాదులో ఉన్నంతకాలం జనగమనం లాంటి కార్యక్రమాలు చేస్తే ఆయనకు కుడి భుజంగానో ఎడం భుజంగానో నేనున్న కాలం ఒకటి ఉన్నది. అంతేకాదు, ఇప్పుడు వస్తున్నటువంటి సాహితీ, అక్కడి నుంచి వచ్చే పత్రిక ఏంటి, సాహితీ ప్రస్థానం తొలి సంచిక నుంచి దాన్ని రూపొందించడంలో, కవర్ పేజ్ చేయడంలో, సాహితీ ప్రస్థానానికి, సాహితీ స్రవంతికి సంబంధించిన లోగోని, ఇవాళ ముద్రించే లోగోని ఇది చెయ్యాల యాకూబ్ అంటే అది చేయించుకొచ్చి ఆయన చేతిలో పెడితే ఆయన దాన్నే ఖరారు చేసి ఇప్పటికీ దాన్నే కొనసాగిస్తున్నారు. ఇటువంటి బంధాలు అనుబంధాలు telakapalli ravi గారితో బోలెడున్నాయి. ఇంకొక మాట కూడా చెప్తాను. ప్రవహించే జ్ఞాపకం అని నా తొలి కవితా సంపుటి వచ్చేసినప్పుడు ఒక పుస్తకానికి మొట్టమొదటి రివ్యూ ఒక కవి గుర్తుంచుకుంటాడు. ఆ మొట్టమొదటి రివ్యూ కూడా రాసింది telakapalli ravi. ప్రజాశక్తిలో సగం పేజీ, బోళ్ళంత పెద్దగా ఇంత సగం పేజీ రాశాడు. The first, చాలా ఫస్టులు, చాలా తొలులు, తొలి అంటామే, ఆ తొలులు నాకు నా జీవితంలో అందించిన telakapalli ravi గారికి ఈ వేదిక నుంచి ఇవన్నీ రిజిస్టర్ చేయాలి. సింహాలు తమ చరిత్రను చెప్పుకోకపోతే వేటగాళ్ళు చెప్పేదే చరిత్ర అవుతుంది అన్నారు ఒక మాట. కాబట్టి సింహాలు తమ చరిత్ర చెప్పుకోవాలి, దాన్ని రిజిస్టర్ చేయాలి ఎక్కడొక దగ్గర. జీవన ప్రయాణం కొనసాగుతూ పోతూ ఉంటే చెదురుమదురు అయిపోతాం ఎక్కడో ఒక దగ్గర. కానీ ఆ తొలినాళ్ల ప్రయాణపు గుర్తులు, లేకపోతే దానికి సంబంధించిన జ్ఞాపకాలు, దానికి సంబంధించినటువంటి బంధాలు లోపల కొట్టుకుంటూ ఉంటాయి. అందుకోసమే ఆ కేఎల్ నరసింహ గారు గుర్తుకొస్తారు, దుర్గాదేవి గురు గారు గుర్తుకొస్తారు, మంచికంటి రామకృష్ణరావు గారు గుర్తుకొస్తారు. ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి రాత్రంతా జాగారం చేసి తొట్టతొలిగా సుందరయ్య విజ్ఞాన కేంద్రం అని రాయించిన ఆ జ్ఞాపకం నాకు గుర్తుకు ఎప్పుడు గుర్తుగా ఉంటుంది. లైబ్రరీలో ఆ కింద ఉన్న లైబ్రరీలో పుస్తకాలు అమర్చేటప్పుడు దినాల రోజుల తరబడి వచ్చి ఆ పుస్తకాలు అమర్చేట అమర్చే టీములో నేను కూడా ఉన్నానని జ్ఞాపకం వస్తుంది. విజయవాడో లేకపోతే ఉండవల్లిలోనో పాటలకు సంబంధించినటువంటి శిక్షణా శిబిరాలకు వెళితే అక్కడ నేర్చుకున్నటువంటి పూరవతల నీరింకిన చెరువు గట్టు చెట్టు నీడ గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి, అటు దుఃఖం ఇటు నరకం, పటు నిరాశ చెరసాలలు ఉరికొయ్యలు కాలవలో ఆత్మహత్య దగాపడిన తమ్ములారా మీ బాధలు నేనెరుగుదును, దగాపడిన చెల్లెలారా మీ వేదన నేనెరుగుదును. వడలో వరవడిలో పెనుచలిలో తెగ నలసి సొలసి సమసిపోవు మీ బాధల మీ గాథలు అవగాహన నాకవుతాయి. ఇటువంటి పాటలు పాడితే వెనక నుంచి భుజం మీద చెయ్యేసిన హస్తాల్లో ప్రథమంగా telakapalli ravi గారి హస్తం ఉండేది. ఆయన రాసినటువంటి పుస్తకంలో ఇవాళ అభద్ర చూస్తే అభద్రలోంచి లోపలికి వెళ్ళలేను, కానీ ఆ పీడిఎఫ్ కాపీ లోపల చదువుతూ చదువుతూ ఎక్కడ ఉన్న మర్చిపోయానో ఏమో తెలియదు, కానీ మొత్త మొత్తం కథల్లో ఒక ఐదు కథలు చదివాను. కేతు విశ్వనాథ్ రెడ్డి గారి ముందు మాట చదివాను. ఆయన కేతు విశ్వనాథ్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ కథలన్నీ బాధితుల పక్షాన ఉన్న కథలు. ఆయన తన జీవితాన్ని బాధితుల పక్షాల ఉండేటువంటి ఏ సమూహానికి అంకితం చేశాడో ఆ బాధితుల పక్షాన ఉండే సమూహాన్ని తన కథల్లో కూడా నిక్షిప్తం చేశాడు. ఆ నిక్షిప్తం చేసిన కథల్లో గీత్ గాతా who my అని ఒక ఒక కథ ఉంటుంది. ఆ పాటలు పక్కన ఉండి ఒక ప్రయాణికుడు పాడుతూ ఉంటాడు, అద్భుతమైన పాటలు పాడుతూ ఉంటాడు. అతను దిగిపోయే ముందు ఇక పాడలే అని పంపేస్తూ ఉంటే డ్రైవర్ ఒక పాట పెడతాడు, చోలీకా పీచే క్యా హై అని. అప్పటిదాకా అతను పాడిన పాటలు ఒక మనిషిని, ఒక సమాజాన్ని సంస్కరించే దిశగా ఉండే పాటలైతే, ఆ వచ్చిన పాట, ఆ డ్రైవరు పెట్టిన పాట ఈ సమాజాన్ని వికృత రూపంలో నడిపించే వైపుకు తీసుకెళ్లే పాటగా చెబుతూ మళ్ళీ అతను దిగిపోతూ ఇంకొక పాట గీత్ గాతా హూమై అనుకుంటూ పాట పాడుతాడు. అక్కడ జరిగినటువంటి ఆ పాత్రల మధ్య సంఘర్షణని ఆయన వదిలిపెట్ట దాన్ని కూడా ఏం చేస్తాడు, తీసుకొచ్చి సమాజానికి హితమైనదేది, హితమైన హితం కానిదేది చెప్పడానికి ఆ కథలో పూనుకుంటాడు. చిగురు లాంటి కథల్లో ఒక ట్రేడ్ యూనియన్లో పనిచేసే తండ్రి చనిపోతాడు. ఈయన బస్సులు దిగి ఆటోలో ప్రయాణం చేసి ఆఫీస్కి వెళ్ళబోతూ ఆ ఆటోలో ఎక్కి అక్కడికి వెళ్ళిన తర్వాత, సార్ మీరు నాకు తెలుసు, మా నాన్నగారు ఈ మధ్యనే చనిపోయారు, మీ గురించి ఎప్పుడు చెప్తుండేవారు, మీలాంటి వాళ్ళని నేను ఆటోలో ఎక్కించుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చాను, మీరు నాకేమో డబ్బులు ఇవ్వబోతున్నారు, నేను మీ దగ్గర డబ్బులు తీసుకోను, ఎందుకంటే మా నాన్న చూపించిన రూపం, మా నాన్న చెప్పినటువంటి మీ ఆదర్శం, వాటి దారిలో నడవడానికి మొదటి గుర్తుగా నేను ఆయనకి ఎంతో కొంత ఈ డబ్బులు తీసుకోకుండా ఆయన్ని నేను నా ఆటోలో తీసుకొని తిప్పాను అనేటువంటి ఒక తృప్తి మిగలనివ్వండి అనేటువంటిది పాయింట్. ఆ చివరి వాక్యాల్లో చెప్తాడు, ఎర్రగా పూస్తున్న, ఎర్రగా మారుతున్న సమా మారేటువంటి సమాజం ఎప్పుడూ ఉంటుంది. అది మనసు మనుషుల మనసుల్లో మనం చేసే పని వల్ల, మనం చెప్పి చూపెట్టేటువంటి ఆదర్శాల వల్ల అది మరో తరానికి కూడా అది తర్జుమా అవుతుంటుంది, లేకపోతే ప్రయాణిస్తుంది అని చెప్తూ ఇటువంటి విషయాలని తన కథల్లో చెప్పేటువంటి తీరులో telakapalli ravi గారు అటు పాటలు రాసిన, కవిత్వం రాసిన, ఉపన్యాసాలు చెప్పిన, లేకపోతే కథలు రాసిన మొత్తం అంతర్లీనంగా అంతర్గీత అంతర్గతంగా ప్రయాణిస్తున్నది సామాజికమైనటువంటి స్పృహే, బాధితుల పక్షాన మాట్లాడవలసినటువంటి మాటలే. అటువంటి మాట్లాడవలసిన మాటల్ని తను మాట్లాడుతూ మాలాంటి ఎంతమందిని, ఇందాక ఆనందచారి మీద కోపం వచ్చింది, రవీందర్ గురించి చెప్తున్నాడు, అక్కడ అన్న ఎత్తుతుంటే ఆయన పేరు చెప్తున్నాడు, ఇంకో రాంపల్లి రమేష్ పేరు చెప్తున్నాడు, యాకూబ్ పక్కనుంటే యాకూబ్ ఎందుకు, ఆయన వల్ల ప్రభావితమై ఎంతో కొంత అడుగులు ఆయనతో కలిపి నడిపినటువంటి యాకూబును మర్చిపోతున్నాం. పక్కన మర్చిపో వేటగాళ్ళు తమ చరిత్రను చెప్పుకోకపోతే, సింహాలు తమ చరిత్రను చెప్పకపోతే తమ చరిత్రను చెప్పుకోవాల్సినటువంటి దుస్థితిని మనం కూడా కల్పించకూడదు, అది జరుగుతూనే ఉంటుంది. కాబట్టి the team he built is working now. He has built a team that is ongoing and working still. ఆ టీముకు సంబంధించిన ఏ ప్రాణధారనైతే, ఏ స్ఫూర్తి ధారనైతే ఆయన మనసుల్లో పంపాడో ఆ వంపిన స్ఫూర్తిధార ఇంకా మేము వేసుకొని తిరుగుతూనే ఉన్నాం. అరవై రెండేళ్ళు వచ్చాయి, అరవై మూడేళ్ళు వచ్చాయి, ఇంకా చివరికంటా తిరుగుతూనే ఉంటాం. ఆ తిరిగేటువంటి ఒక స్ఫూర్తి ధారను అందించినటువంటి telakapalli ravi గారి పుస్తకాలకి జయహోలు చెబుతూ, జయహో telakapalli ravi గారు, జయహో మీ ఆరు పుస్తకాలు, జయహో మీ స్ఫూర్తిధార. నమస్తే.